ఈ రంజాను మరియు ఉపవాసాల గురించి 40 హదీసుల గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. 1, సహీ బుఖారీ హదీస్ నెంబర్ 1906. నెలవంకను చూసి ఉపవాసాలు పాటించండి, షవ్వాలు నెలవంకను చూసి ఉపవాసాలను విరమించండి. 2, సహీ బుఖారీ హదీస్ నెంబర్ 1899. రంజాను ప్రారంభం అవ్వగానే స్వర్గపు ద్వారాలు తెరవబడతాయి, నరక ద్వారాలు మూయబడతాయి, శైతాన్లను బంధింపబడతాయి. 3, సహీ బుఖారీ హదీస్ నెంబర్ 3257. స్వర్గంలో 8 ద్వారాలు ఉంటాయి, అందులో ఒక ద్వారం పేరు రయ్యాన్. ఉపవాసం ఉన్నవారు ఈ రయ్యాన్ అనే ద్వారం గుండా స్వర్గంలో ప్రవేశిస్తారు. 4, సహీ బుఖారీ హదీస్ నెంబర్ 37. ఎవరైతే ధర్మనిష్టతో, ఆత్మ పరిశీలనతో, పరలోక ప్రతిఫలాపేక్షతో